Hello my dear family members, అందరు ఎలా ఉన్నారు? ఆల్రెడీ మీరు thumbnail చూసారు కదా. సో మన Shannu పాపకైతే పుట్టు వెంట్రుకలు అయితే తీయిస్తున్నాము. ఎక్కడ తీయిస్తున్నామంటే వెంకన్న స్వామి టెంపుల్ ద్వారకా తిరుమల అని ఏలూరు దగ్గర ఉంది. సో అక్కడ తీయిస్తున్నాం. దీన్నే చిన్న తిరుపతి అని కూడా అంటారు. తనకి మేము 9th month starting week లోనే తీయించేస్తున్నామండి, బర్త్డే కల్లా వస్తాయి అని చెప్పి మళ్ళీ. సో ఇది యాక్చువల్ గా మేనమామ చేతుల మీదుగా జరగాలి. సో ప్రెసెంట్ తను అవుట్ ఆఫ్ స్టేట్స్ లో ఉన్నారు కాబట్టి సో వాళ్ళ డాడీ చేతుల మీదుగా చేయించేస్తున్నాము. సో మేము స్టార్టింగ్ లో 3 కత్తెరలు అయితే తీయిస్తామండి. సో ఆ 3 కత్తెరలని మేము తీసుకెళ్లి వెంకన్న స్వామి హుండీ ఉంటుంది కదండి, ఇక్కడే ఎక్కడైతే తలనీలాలు తీస్తున్నారో అక్కడ, సో అక్కడే మేము అవి అయితే వేసేస్తాము. సో అలా వేసి దండం పెట్టుకుంటాము. ఇలా తలనీలాలు ఇస్తున్నప్పుడు పాప కింద న్యూ టవల్ అయితే వేస్తామండి. సో న్యూ టవల్ వేసి పాపను కూర్చోపెట్టుకొని స్టార్ట్ చేస్తారనమాట. సో Shannu పాపకైతే కనుక బాగా చింతకాయలు అయితే కట్టేశాయి. మేము చాలా భయపడ్డాం, తను ఎక్కడ ఏడుస్తుందో ఎక్కడ ఏడిపిస్తుందో అని చెప్పి. కానీ తను మాకు చాలా అంటే చాలా సపోర్ట్ చేసింది. తన హెడ్ మొత్తం చాలా రెడ్ గా అయిపోయింది చింతకాయల వల్ల. బాగా పెయిన్ ఉందేమో తనకి అని చెప్పి మేము చాలా అనుకున్నాము, కానీ అదేం లేదు. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత బాత్ అయితే చేయిస్తామండి. సో బాత్ చేయించిన తర్వాత అమ్మమ్మ తాతయ్య కొత్త బట్టలు అయితే ఇస్తారు. సో అవి పాపకి వేసి టెంపుల్ కి తీసుకెళ్తాము, టెంపుల్ లో దర్శనం అయితే చేయించుకుంటాము. సో ఎవరికైనా సరే తలనీలాలు ఇచ్చిన తర్వాత హెడ్ కి గంధం రాసుకున్నాం అనుకోండి, చాలా అంటే చాలా మంచిది. హెడ్ కూడా చాలా కూల్ గా ఉంటుంది. ఇదేనండి మన Shannu పాప పుట్టు వెంట్రుకల సెలబ్రేషన్స్ ఇలా అయ్యాయి. సో మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాము. Please like, share and subscribe to our channel. Thank you for watching.